ఓటును ఫ్రీగా వేయాలి, అమ్ముకోవద్దు. ఓటరు ఓనర్ కావాలి, ఓటరు ఓనర్ కావాలి.
పేరుకుపోయిన ఈ సమాజాన్ని ఓటు ముద్రతో నిద్రలేపక నీ ఓటే కాదా ప్రగతికి చోటు.
బడి బడి సర్కార్.
సర్కిల్ సర్కిల్ కొద్దిగా వెనక పోవాలి, వెనక పోవాలి, మీరు వెనక పోవాలి.
నిర్భయంగా ఓటు వేస్తామని
నిర్భయంగా ఓటు వేస్తామని హిందూ మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
హిందూ మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్, జై భారత్.
జై హింద్,
దీంట్లో ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో మనకి ఈ ఓటర్ నమోదు శాతం చాలా తక్కువ ఉంది. ఎక్కడైతే విజ్ఞానం ఉందో, అక్షరాస్యత ఉందో అక్కడే ఓటు హక్కు నమోదు చేసుకోవట్లేదు, ఓటు హక్కు వినియోగించుకోవట్లేదు. ఈ రెండు పెద్ద డ్రాబ్యాక్స్, ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టింది. గ్రామాల్లో అయితే ఎవరైనా సరే ఓటు వేయకపోతే చాలా బాధపడతారు. ఒక ఓటు పోయినా కానీ, ఓటర్ నమోదు పోయినా కానీ నేను ఉన్నట్టా పోయినట్టా, నా ఓటు ఎందుకు పోయిందని గట్టిగా నిలదీస్తారు, ఓటేస్తారు. పండు ముసలి కూడా కర్ర పట్టుకొని వచ్చి 90 ఏళ్ల వృద్ధురాలు కూడా ఓటేసే పరిస్థితి గ్రామాల్లో ఉంటే, పట్టణాల్లో ఆ రోజు ఒక సెలవు దినంగా ఒక టీవీ మ్యాచ్ లేకపోతే ఇంకేదో చూసుకుంటూ ఒక వినోదంగా గడిపేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి లేకపోలేదు. దాన్ని మార్చాలి మనం. మన జిల్లా ముఖ్యంగా భువనగిరి దానికి ఆదర్శంగా ఉంది. భువనగిరి ఎంపీ కాన్స్టిట్యున్సీలో మనకి ఎంపీ ఎలక్షన్స్లో 92% ఓటు హక్కు వినియోగి ఈరోజు మన పాత జిల్లా కలెక్టర్ గారు హనుమంత్ గారు ఈరోజు అవార్డు కూడా అందుకోబోతున్నారు. ఆ పరంగా ఒకసారి గట్టి చప్పట్లతో వారికి అభినందనలు కూడా తెలియజేయాలి. ఇంతకుముందు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ హనుమంత్ జిందగే గారు వారు చేసినటువంటి కార్యక్రమాల వల్ల మనకి పార్లమెంట్ ఎలక్షన్స్లో అత్యధికమైనటువంటి పోలింగ్ శాతం నమోదైనందుకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈరోజు మనకి హైదరాబాద్లో రవీంద్ర భారతిలో వారికి సన్మానం చేసి సర్టిఫికేట్ ఇస్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఒక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అది మీ వల్లనే అయింది, పుర ప్రముఖుల వల్ల అయింది, ఓటర్ల వల్ల అయింది. కాబట్టి మీరు ఓటర్గా 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఓటు నమోదు చేసుకోవడం ఎంత ముఖ్యమో అది ఓటు వినియోగించుకోవడం కూడా అంతే ముఖ్యం. గ్రామాలకు పోటీ పడి పట్టణాల్లో కూడా ఈ ఓటు హక్కు వినియోగం జరగాలని మనసారా మీ అందరినీ కోరుకుంటూ ఒక స్లోగన్ ఇద్దాం. అంతా చప్పిడిగా ఉంది కాబట్టి ఒక స్లోగన్తో మనం ముగిద్దాం. నేను ఓటర్గా నమోదు చేసుకోవటం మా హక్కు, మా హక్కు అని మీరనండి. ఓటర్గా నమోదు చేసుకోవటం నేను అంటాను. తర్వాత ఓటు వినియోగించుకోవటం, ఓటర్గా నమోదు చేసుకోవటం, ఓటు వేయటం, ఓటర్గా నమోదు చేసుకోవటం, ఓటు వేయటం. Thank you.